ముమ్మిడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబుకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలంటూ టీడీపీ జనసేన నాయకులు సోమవారం ముమ్మిడివరం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. నీతి నిజాయితీతో నిస్వార్థంగా పార్టీ అభివృద్ధికి అహిర్నిశలు కృషి చేసే ప్రజానాయకుడు బుచ్చిబాబుకు క్షత్రియ కోటాలో మంత్రి పదవి ఇవ్వాలంటూ టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబును కోరుతూ తీర్మానం చేసి మీడియాతో మాట్లాడారు.
దాట్ల సుబ్బరాజు గారికి, దాట్ల సుబ్బరాజు గారికి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి, దాట్ల సుబ్బరాజు గారికి, దాట్ల సుబ్బరాజు గారికి,
నిజాయితీ గల శాసనసభ్యులకి సుబ్బరాజు గారికి, నిజాయితీపరుడైన ఎమ్మెల్యే సుబ్బరాజు గారికి, నిజాయితీపరుడైన ఎమ్మెల్యే సుబ్బరాజు గారికి, నిజాయితీపరుడైన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారికి.
అజాత శత్రువు దాట్ల సుబ్బరాజు గారికి, అజాత శత్రువు దాట్ల సుబ్బరాజు గారికి.
అందరికీ నమస్కారం. జిఆర్కే బాలకృష్ణ జమి, రాష్ట్ర పంచాయతీరాజ్ ఛాంబర్ జనరల్ సెక్రటరీ. మా ముమ్మిడివరం నియోజకవర్గంలో మరి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా దాట్ల సుబ్బరాజు గారు మరి శాసనసభ్యునిగా చాలా మంచి పేరుతో, నీతి నిజాయితీతో మరి ఆయనకున్న పేరు ఈ రాష్ట్రంలోనే ఎవరికి వేరే వేరే ఎవరికి లేదు. ఈ రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప నీతి నిజాయితీ అయిన నాయకుడు సుబ్బరాజు గారు. అదే పేరుతో మరి రెండు వేల ఇరవై నాలుగులో కూడా అన్ని వర్గ సామాజిక వర్గాలు కూడా ఆయనకు పనిచేసి ఈ రోజున ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలోకి వెళ్ళటం వేరు, రాష్ట్రం అంతా వెళ్ళటం వేరు. ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా అన్ని సామాజిక వర్గ మద్దతుతో మరి ఆయనకున్న మంచి పేరుతో, మంచి మేయటితో మరి ఇక్కడ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, పబ్లిక్ కానీ అందరూ మంచి మేటతో గెలిపించడం జరిగింది. అటువంటి నాయకుడికి ఒక్క ముమ్మిడివరంలోనో లేకపోతే కోనసీమ జిల్లాలోనే కాకుండా ఈ రాష్ట్రంలోనే ఆయన మంత్రివర్గంలో ఉండవలసిన నాయకులు. అటువంటి నాయకుడికి ఈ రాష్ట్రంలో తప్పనిసరిగా మంత్రివర్గ చోటు కల్పించి తెలుగుదేశం పార్టీకి కానీ రాష్ట్రానికి కానీ మంచి పేరు తీసుకొచ్చే నాయకులు మన దాట్ల సుబ్బరాజు గారు. తప్పనిసరిగా మరి రాష్ట్ర పార్టీ కానీ, నా మరి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రన్న లక్ష్మీనారాయణ మన అచ్చెన్నాయుడు గారు కానీ అందరూ కూడా మరి బుచ్చిబాబు గారికి మద్దతు తెలియజేసి తప్ప తప్పనిసరిగా మంత్రివర్గంలో చోటు కల్పించవలసిందిగా కోరుతూ, తప్పనిసరిగా మరి జనసేన పార్టీ కూడా ముమ్మిడివరం నియోజకవర్గం తరఫున బీజేపీ పార్టీ కానీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మేమంతా చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం పార్టీని, తప్పనిసరిగా ఆయనకి మంత్రివర్గం చోటు కల్పించండి, మంచి పేరు ఈ రాష్ట్రానికి కానీ మా ముమ్మిడివరం కానీ జిల్లాకి కానీ తీసుకొస్తారు, తప్పనిసరిగా చోటు కల్పించాల్సింది కోరుతూ సెలవు తీసుకుంటాం.
ముమ్మిడివరం నియోజకవర్గ సమన్వయ కమిటీ అత్యవసర సమావేశం జరగడం జరిగింది. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మరియు సౌమ్యుడు, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి దాట్ల సుబ్బరాజు గారు సుమారు నలభై వేల ఓట్ల మెజార్టీతో నెగ్గడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గాన్ని గతంలో మరి గంటి హరీష్ గంటి బా జిఎంసి బాలయోగి గారి సమయంలో అభివృద్ధి జరిగింది. తరువాత మరి వచ్చిన ఎమ్మెల్యేలు కూడా చాలామంది అభివృద్ధి చేయడం జరిగింది. దాని తరువాత మరి బుచ్చిబాబు అత్యధిక నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని మరి అభివృద్ధి చేయడం జరిగింది. అటువంటి వ్యక్తి అన్ని కమ్యూనిటీలు కలిపి ఎవరు కూడా ద్వేషించకుండా అందరినీ కలుపుకునే మనస్తత్వం ఉన్న వ్యక్తి మరి దాట్ల సుబ్బరాజు గారు. ఈ నియోజకవర్గంలో ఆయనకి మంత్రి పదవి ఇస్తే నియోజకవర్గం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే ఇక్కడున్న ప్రజల ఆకాంక్ష కూడా ఆయన మంత్రి చేయాలనే ఆకాంక్షతో ఉన్నారు. ఆయనకి అందరూ కూడా ఈ నియోజకవర్గంలో అన్ని వర్గాలు కూడా మద్దతు ఉంది. మరి అటువంటి వ్యక్తికి మంత్రి ఇవ్వడం వల్ల ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందడమే కాకుండా రాష్ట్ర పార్టీ కూడా అటువంటి స్వచ్ఛమైన వ్యక్తి, నీతి నిజాయితీ పరుడైన వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వడం వల్ల పార్టీలో కూడా మంచి స్థానం ఆయనకు దక్కుతుంది, పార్టీ కూడా మంచి పేరు వస్తుందని మరి ఈరోజు సమన్వయ కమిటీ అందరూ కూడా తీర్మానించడం జరిగింది. మరి తప్పకుండా మా నియోజకవర్గాన్ని నుంచి మేము రాష్ట్ర జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒక్కటే, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని కూడా కోరుకునేది ఒకటే, అలాగే ఈ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని కూడా కోరుకునేది ఒకటే. మీరు ఎందుకంటే అటువంటి మంచి వ్యక్తికి మీరు మంత్రి ఇవ్వడం వల్ల మన పార్టీకి చాలా మైలేజీ రావడం కాకుండా పార్టీకి ఎప్పుడు కూడా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నియోజకవర్గంలో కార్యక్రమాలు పార్టీ పరంగా ఏ కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా నిర్వర్తించిన వ్యక్తి ఆయన. అన్ని కమ్యూనిటీ కూడా మద్దతు ఉంది ఆయనకి. తప్పనిసరిగా మీరు మరి మంత్రి పదవి ఇస్తారని మీ అందరినీ కూడా మేము ప్రాధేయపడుతూ మరి ప్రయాసపడుతూ మీ అందరినీ కూడా విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముమ్మిడివరం నియోజకవర్గ కూటమి నాయకులందరూ కూడా అత్యవసర సమావేశం వేసుకుని మరి దాట్ల సుబ్బరాజు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలనే ఎజెండా మీద మరి అందరూ కూడా ముక్తకంఠంతో మరి పార్టీ అధిష్టానానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఈ మీటింగ్ వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన సుబ్బరాజు గారు ఇంచుమించుగా రెండు వేల ఆరు రెండు వేల ఏడు కాలం నుంచి ఆయన సొసైటీ ప్రెసిడెంట్ చేసినప్పటి నుంచి, శ్రీనివాసరాజు గారు ఎలక్షన్ కాడి నుంచి మరి పార్టీకి నిబద్ధతతో ఒక కార్యకర్తల మరి ఏ రోజు కూడా పార్టీ క్యాలెండర్ ఇచ్చే ప్రోగ్రామ్ని ఇన్ఛార్జ్గా కానీ ఎమ్మెల్యేగా కానీ ఏ రోజు పార్టీకి ఒక కార్యకర్తల పనిచేసి కార్యకర్తలందరితోటి మరి ఆ కష్ట సుఖాల్లో పాలు పంచుకుని ఎప్పుడు కూడా పార్టీని నియోజకవర్గంలో బలోపేతంగా మంచి స్థాయిలో ఉంచారు. కాబట్టి ఈరోజు ఈ మెజార్టీతో మరి గెలవడం జరిగింది.
ఎందుకంటే ముఖ్యం పక్కన వైసీపీ నాయకులతో బేరీజ్ చేసుకుని ప్రజలందరూ కూడా సుబ్బరాజు అయితే మంచి అతను, ఆయన అవినీతి చేయడు అనే ఉద్దేశంలో మరి అంత మెజార్టీ కట్టబెట్టారు. ఆయనకి మంత్రివర్గంలో స్థానం కల్పించడం వల్ల పార్టీ ఇమేజ్ కూడా పెరుగుతుంది కాబట్టి మరి క్షత్రియ కోటాలో మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో కూడా తొంభై ఆరు తర్వాత మంత్రి మంత్రిగా ఇక్కడ ఎవరికి స్థానం కల్పించలేదు కాబట్టి ముమ్మిడివరం నియోజకవర్గం తరపున మూడు పార్టీల నాయకులు కూడా మరి ముక్త కంఠంతో మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి మరి విన్న విన్నపించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ముమ్మిడివరం నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశాన్ని, అత్యవసర సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకుని మరి ఈ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఉందో మరి రాష్ట్ర పార్టీ నాయకత్వం కానీ జాతీయ పార్టీ నాయకత్వాలు కానీ మరి జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అలాగే రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో మరి ఈ రాష్ట్రంలో రేపు జరగబోయేటటువంటి మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు మంత్రివర్గ మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్ర మంత్రివర్గంలో మా ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి దాట్ల సుబ్బరాజు గారు, బుచ్చిబాబు గారికి స్థానం కల్పించాలని మరి జాతీయ పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర పార్టీ నాయకత్వానికి కూడా మా ముమ్మిడివరం నియోజకవర్గం తరఫున ప్రతి ఒక్కరికి మేము తెలియజేసుకుంటూ ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా బుచ్చిబాబు గారిని మరి రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఈవేళ ఈ రాష్ట్రం వైసీపీ ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని మరి అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి ఉంది. అన్ని రంగాల్లో కూడా క్షీణించినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి సహచరులుగా ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులందరూ కూడా సమకాలికులు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఏ వ్యవస్థల్లో అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరినీ మంత్రివర్గంలో తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. దాంట్లో భాగంగానే మరి బుచ్చిబాబు గారికి మనం చూసుకున్నట్లయితే వ్యాపార రంగంలో కానీ వ్యవసాయ రంగంలో కానీ అనుభవంతో ఉన్నటువంటి కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఈవేళ ఈ ఆంధ్ర రాష్ట్రం వ్యవసాయ రంగంలో పూర్తిగా క్షీణించింది, వ్యాపార రంగంలో క్షీణించింది. దీనికి సరైనటువంటి వ్యక్తి బుచ్చిబాబు గారు. అలాగే క్షత్రియ కోటాలో ఈవేళ మంత్రివర్గ స్థానం కల్పించినట్లయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు కూడా సమతుల్యం చేసినటువంటి వ్యక్తి బుచ్చిబాబు గారు. అటువంటి వ్యక్తి ఈ యొక్క క్యాబినెట్లో ఉన్నట్లయితే మరి ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా అన్ని కార్యక్రమాల్లో కలుపుకుని ఈ రాష్ట్ర ప్రగతికి ఆయన దోహదపడతాడని మా నియోజకవర్గం తరపున మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. జాతీయ పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి, మరి ఇతర పెద్దలందరికీ, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలకు కూడా మా యొక్క విన్నపం, ఈ మంత్రివర్గంలో మా బుచ్చిబాబు గారికి స్థానం కల్పించాలని. మా నియోజకవర్గం డిమాండే కాదు, కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క మరి డిమాండు. అటువంటి వ్యక్తులకి మంత్రివర్గంలో స్థానం కల్పించినట్లయితే ఈ నియో మా నియోజకవర్గం ముమ్మిడివరం నియోజకవర్గమే కాదు, ఇతర ప్రాంతాలకు కూడా ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేటువంటి దాని మీద ఆయన దృష్టి ఉంటుంది. కాబట్టి మరి మీ అందరూ పెద్దలందరూ బుచ్చిబాబు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారని మీ ద్వారా తెలియజేస్తున్నాం.